వైఎస్ఆర్సీపీ కీలక నేత kakani govardhan reddy అడ్రస్ గల్లంతయిందని, kakani govardhan reddy కోసం పోలీసులు గాలిస్తున్నారని, ఇప్పుడు లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఆ అంశంలో ఏం జరుగుతుంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ పోలీసులు కాకాని గోవర్ధన్ రెడ్డికి లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఆయన కోసం అన్ని విమానాశ్రయాల్లో కూడా గాలింపు చర్యలు చేపట్టారు. ఏంటి సార్, ఆయన అడ్రస్సే గల్లంతయింది అనేటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. ఆయన విదేశాలకు పారిపోయాడు అనేటువంటి వార్తలు కూడా కొన్ని వస్తున్నాయి. ఏంటి, దేంట్లో వాస్తవం ఉంది, ఏం జరుగుతుంది అసలు?
అసలు ఈ పరారవడం ఏంటి? ఏ ముహూర్తాన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బిగిన్ చేశాడో ఈ పరారీ రేసు, ఆ పిన్నెల్లి బ్రదర్స్ పరారీ, వరుస పెట్టి వీళ్ళందరికీ లుకౌట్ నోటీసులు, రెడ్ కార్నర్ నోటీసులు, ఆ ఎయిర్పోర్టుల్లో బందోబస్తు, విదేశాలకు ఎక్కడ పారిపోతారా అని చెప్పి.
అందరు కొనసాగిస్తున్నారంటారు.
వీళ్ళేంటి ఎమ్మెల్యేలు? ఇప్పుడు kakani govardhan reddy 4-5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశాడు, మాజీ మంత్రి.
మాజీ ఎమ్మెల్యే.
అసలు మాజీ మంత్రులు పరారవడం ఏంటి? మనం గతంలో ఎప్పుడు ఇలాంటి పరిస్థితి చూడలా.
చూడలే.
అంటే ఒకటి, అవినీతి కుంభకోణాలకు వీళ్ళు పాల్పడతారు, అది వీళ్ళే కాదు అందరూ పాల్పడుతుంటారు. వాళ్ళు ఏంటి, రాజకీయమే అవినీతిమయం అయిపోయిన పరిస్థితుల్లో సరే మేము అవినీతి చేయలేదు అని చెప్పుకుంటారు. వీళ్ళేంటి, వీళ్ళు ఫైట్ చేయాలి కదా.
ఎగ్జాక్ట్లీ.
మీరు నిలబడాలి, మీ జెండా నిలబెట్టాలి, మీ కార్యకర్తలకి ధైర్యం ఇవ్వాలి. నువ్వే పారిపోతే నీ క్యాడర్ పరిస్థితి, నిన్ను నమ్ముకున్నటువంటి అక్కడ second grade third grade leaders పరిస్థితి. అసలు ఎందుకు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరే పరారీ పార్టీ అని పెట్టుకుంటే పోలా? అరే ఇప్పుడు కసిరెడ్డి రాజు 3 సార్లు నోటీస్ ఇచ్చారంట. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆయన ఏంటి, కర్త కర్మ క్రియ, ఆ మద్యం కుంభకోణం.
కుంభకోణం కదా సార్.
మనం చెప్పేది, నువ్వు చెప్పేది, నేను చెప్పేది, లేకపోతే తెలుగుదేశం జనసేన ఆరోపించేది, లేదు పోలీస్ చెప్పేది కాదు. విజయసాయి రెడ్డి చెప్పాడు.
అవును.
ఏమని, పోతా పోతా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు గుంటూరు సిఐడి ఆఫీస్ దగ్గర. ఏమని, లిక్కర్ మాఫియా కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అన్నాడు. అతనికి 3 సార్లు నోటీస్ ఇస్తే అతను అటెండ్ కాల. ఇప్పుడు అతని కోసం గాలింపు, అతని కోసం లుకౌట్, అతను కూడా విదేశాలకు పారిపోతాడని. గతంలో మనం చూసాం, కొంతమంది విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళని వెనక పట్టుకొచ్చారు.
అవును.
దానికి ఎవరు బిగిన, చెవిరెడ్డి దగ్గర నుంచి అనుకుంటా.
చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి.
నాకన్నా ముందు నువ్వే చెప్పేస్తున్నావు. పరారీ ఎవడు ప్రారంభం, విదేశాలకు ఎవడు చెక్అవుట్ ప్రారంభం అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మహిత్ రెడ్డి వాళ్ళు బెంగళూరు ఎయిర్పోర్ట్లో దుబాయ్ పోవాలనుకుంటే వాళ్ళని పట్టుకొచ్చారు.
అంటే ఇవాళ దేవినేని అవినాష్, ఇతను బెంగళూరు ఎయిర్పోర్ట్ కాదులే, ఇతను ఎక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో, ఇతను ఎక్కడో, ఇతను దుబాయ్ పోదాం అనుకుంటే ఇతను పట్టుకొచ్చారు. ఇప్పుడు kakani govardhan reddy అసలు ఎక్కడున్నాడు? 12 రోజులుగా అతను అజ్ఞాతంలో ఎక్కడెక్కడో ఉండి వీడియోలు వదులుతున్నాడు. ఉగాది పచ్చడి అన్నాడు, లేకపోతే ఏదో శుభకార్యం బర్త్డే పార్టీ అన్నాడు.
సార్
అంటే ఇవాళ సాయంత్రం సర్వేపల్లి వస్తున్నా అన్నాడు. అంటే హైకోర్టులో బెయిల్ వచ్చుద్ది అన్న ధీమాతో పొద్దున బెయిల్ వస్తుంది, సాయంత్రం సర్వేపల్లి వస్తున్నా అన్నాడు. అది కాస్త హైకోర్టు తిరస్కరించింది. ఇప్పుడు క్వాష్ పిటిషన్ ఇప్పుడు నిన్న తాజాగా అది కూడా తిరస్కరించిన నేపథ్యంలో ఇవాళ కోర్టులు సీరియస్గా ఉన్నాయి. వాళ్ళు అసలు క్షమించేటట్టుగా లేరు. ఏది జిల్లా కోర్టు నుంచి నీకు వరుస పెట్టి చూసుకున్నట్లయితే ఏసీబీ కోర్టులు కావచ్చు, లేకపోతే ఈ సిఐడి కోర్టులు కావచ్చు, ఇది ఏది ఇప్పుడు హైకోర్టు మనం చూసాం. అసలు సుప్రీంకోర్టుకి వెళ్ళినా వీళ్ళకి ఉపశమనం కలగట్లేదు. మిథున్ రెడ్డి నువ్వు చూసావు, హైకోర్టు తిరస్కరించింది బెయిల్. ముందస్తు బెయిల్ తిరస్కరిస్తే హైకోర్టు, అది లిక్కర్ మాఫియా అనుకుంటా, ఏం చేశాడు? సుప్రీంకోర్టుకి వెళ్ళాడు.
అవును.
అసలు హైకోర్టు ఏమంది, నిందితుల దాంట్లో అసలు నీ పేరే లేదు కదా, నువ్వు బెయిల్కి రావడం ఏంటని. అతను ఏదో చెప్పాడు, ఏమో ఎటు తిరిగి ఎటో చూద్దాం, మళ్ళీ నన్ను కూడా లిఫ్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి, ఆయన ఎవరో 164 ఇచ్చాడు అంటున్నారు వాసుదేవరెడ్డి, నా పేరు చెప్పినట్టుగా నాకేదో కొంతమంది చెప్తున్నారు అనేదో అతను ఇవాళ హైకోర్టుని అడిగితే అతను ఇవ్వాల రిలీఫ్. సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు ఏం చేసింది, తాత్కాలికంగా ఏదో కొంత ఒక 4 రోజులు ఆగమని వెళ్ళమని, విచారణకు వెళ్ళండి, విచారణలో వాళ్ళు చెప్పినట్టుని తీసుకోండి, అతను కనుక విచారణకి సహకరించకపోతే నేను చేయలేను. సుప్రీంకోర్టు కూడా విచారణకు సహకరించాల్సిన బాధ్యత వీళ్ళది, విచారణకు వెళ్ళాల్సిన బాధ్యత కూడా వీళ్ళది. తప్పు చేశారు కాబట్టే డుమ్మా కొడుతున్నారు, పారిపోతున్నారు. మీరు తప్పు చేయకపోతే ఎందుకు వెళ్ళరు? ఇప్పుడు మనం చూసాం, ఇప్పుడు ఒక సంవత్సరం క్రిందకి వెళ్ళు, ఎవరప్పుడు ముఖ్యమంత్రి? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా మరి ఇదే వేట జరిగింది కదా తెలుగుదేశం వాళ్ళపైన, లేకపోతే జనసేన వాళ్ళపైన, మాజీ మంత్రుల్ని, అసలు ఎందుకు మాజీ ముఖ్యమంత్రిని కూడా పట్టుకొచ్చారు కదా. ఎక్కడ నంద్యాలలో ఆయన ఎక్కడో కార్యకర్తల సమావేశంలో ఉంటే ఆయన మీద ఏదో కేసు పెట్టి వాళ్ళు వెళ్ళారా బెయిల్స్ కోసం, లేకపోతే వాళ్ళు ఏమైనా ముందస్తు బెయిలు, క్వాష్ పిటిషన్లు, కోర్టులు, వాళ్ళు వచ్చి నుంచున్నారు. అచ్చెన్నాయుడు అరెస్ట్ చేసుకుంటే చేసుకొచ్చారు, 5-6 జిల్లాలు లాక్కొచ్చారు కదా అచ్చెన్నాయుడిని, పైల్స్ ఆపరేషన్ చేసిన ఆయన్ని నీకు కరోనాలో జైల్లో పెట్టారు. అసలు ఇలా కరోనా అంటించారంట అప్పుడు ఆ టైంలో ఎవరికి, అచ్చెన్నాయుడికి, ధూళిపాళ నరేంద్రకి. వాళ్ళ కరోనా వస్తే పాపం మళ్ళీ హాస్పిటల్లో చేరారు తర్వాత.
అంటే వాళ్ళ ఫైటింగ్ స్పిరిట్ ఎలా ఉంది, వీళ్ళ పరారీ స్పిరిట్ ఎలా ఉంది. నువ్వు వీళ్ళని ఫైటింగ్ స్పిరిట్ అంటే నువ్వు ఒప్పుకో మళ్ళా.
నిజం.
అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ నిలబడిందంటే, మళ్ళా గెలిచిందంటే, జెండా ఎగరేశారంటే ఆ పోరాట స్ఫూర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్లో కొరవడింది. అసలు నాయకుడే పారిపోతున్నాడు, అధినేతే పారిపోతున్నాడు. ఎక్కడుంటున్నాడు? నిన్న రాఫ్తాడు వచ్చాడు, నిలబడ్డాడు, కాసేపు తిట్టాడు, పోలీసుల్ని తిట్టాడు, బట్టలు ఉపదేస్తా అన్నాడు, పారిపోయాడు. బట్టలు ఉపదేస్తా అన్నాడు, ఎక్కడుండాలా? పులివెందుల్లో ఉండు, లేకపోతే తాడేపల్లిలో ఉండు. ధైర్యంగా ఉంటే అది కదా నువ్వు చేయాల్సింది. బట్టలు ఉపదేస్తా అని చెప్పి నువ్వు మళ్ళీ ఎలహంకి వెళ్ళిపోతే, పారిపోతే ఎక్కడ ఎంత దూరం అని పారిపోతారు, ఎక్కడని దాక్కుంటారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కంటే ఆయనకు ఒక 9 నగరాల్లో 9 ప్యాలెస్లు ఉన్నాయి. ఇప్పుడు ఒక చోట కాదు ఆయనకి ఎవరికి, బెంగళూరు, ఇప్పుడు హైదరాబాదు, నీకు పులివెందుల, కడప, నీకు అసలు మద్రాసు, ముంబై, చాలా చోట్ల ఉన్నాయన్నారు. ఆయన ఎక్కడైనా ఉంటాడు. మీకు అట్లా కాదు కదా. kakani govardhan reddy పైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పోరాటం ఇవాళది కాదు. వాళ్ళు ఏం చేశారు అక్కడ ఆ పొదలకూరు మండలంలో అదంతా కూడా నీకు ఒక 250 కోట్ల క్వార్జీ తవ్వేశారు, గ్రావెల్. సర్వేపల్లి రిజర్వాయర్లో నీకు అక్కడేంటి ఆ గ్రావెల్ తవ్వకానికి అనుమతి కోసం మాగుంట శ్రీనివాసరెడ్డి సంతకం ఫోర్జరీ చేశారు. ఒక రాజకీయ కుటుంబం, అటు ఎంపీలుగా, అటు అన్న, తమ్ముడు, వదిన, అలాంటి కుటుంబంలో మరి నువ్వు ఆ సంతకం ఫోర్జరీ చేసావంటే శ్రీనివాసులరెడ్డిది ఇప్పుడు అదో కేసు, ఆయన కేసు పెట్టాడు. ఎవరు? శ్రీనివాసులరెడ్డి. ఇప్పుడు ఇతను కనుక అరెస్ట్ అయితే ఒక కేసుతో ఆగదు, వరుస పెట్టి నీకు 10 కేసులు పడేటట్టున్నాయి.
ఓకే.
మనం చూసాం ఫోర్జరీ, లేకపోతే ఇటు గ్రావెల్, లేకపోతే ఇంకా అనేక చోట్ల అతను అసలు ఒక పెద్ద ప్యాలెస్ కట్టాడంట. ఎక్కడ? అక్కడ నెల్లూరులో, దాని పేరే కరోనా ప్యాలెస్ అంట. అంటే కరోనాలో వసూళ్ళు, ఆ వసూళ్లతో కట్టిన ప్యాలెస్ అని చెప్పి దాన్ని ఇప్పుడు ఏది కాకాని ప్యాలెస్ అని పిలవట్లా, కరోనా ప్యాలెస్ చేశారు.
ఓకే. ఓకే.
ఇవన్నీ అవినీతి కుంభకోణాలు. అటు వ్యవసాయ మంత్రిగా ఆయన అక్రమ వసూళ్ళు, అనేక మంది చనిపోయిన పరిస్థితి, దళితుడ భూములు కబ్జాలు, అసైన్డ్ భూముల కబ్జాలు, పెద్ద ఎత్తున ఆ ప్రాంతంలో నెల్లూరు జిల్లాలో భూ ఆక్రమణలు, బాధితులంతా ఇవాళ ఫిర్యాదులు వెల్లువెత్తిన నేపథ్యంలో వరుసపడి కేసులు పడతాయనేటువంటి భయంతో ఇతను విచారణకు డుమ్మా కొట్టి ఇవాళ పరారయ్యాడా? ఎంత దూరం పరారవుతాడు? ఎక్కడికి పోతాడు? చట్టం చేతులు చాలా పొడవైనవి, ఎక్కడున్నా పట్టుకొస్తారు.
Okay. Okay sir, thank you so much.